హెల్మెట్ లేకుండా ఎట్ట పంపిస్తావు?
టిఆర్ అట్లా ఇదే సార్. ఓకే. ఇది నెల్లూరు రాసేది సార్. విషయంపై అత్యంత ప్రమాదాలు జరుగుతున్న రోడ్డుగా నిర్ధారించి రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు వాహనదారులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. ద్విచక్ర వాహనదారులు తర్వాత వాహనాన్ని అధిగమించాలి. గూడ్స్ వాహనదారులు వాహనాలకు పరిమితికి మించి పొడవు మరియు ఎత్తును మించి వస్తువులు వేయరాదు. లారీ డ్రైవర్లు నిర్లక్ష్యంగా, అతివేగంగా, అజాగ్రత్తగా నడపరాదు. పై నిబంధనలు.
బుచ్చి టోల్ ప్లాజా నుండి కోలగట్ల వరకు NH 67పై అత్యంత ప్రమాదాలు జరుగు రోడ్డుగా నిర్ధారించిన రోడ్డు ప్రమాదాలను నివారించుటకు వాహనదారులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించవలెను. ద్విచక్ర వాహనదారులు రోడ్డుపై వారు కేటాయించిన మార్గంలోనే పూర్తిగా ఎడమ వైపున మాత్రమే వాహనాలు నడపవలెను. మోటారు సైకిల్పై ముగ్గురు వ్యక్తులు ప్రయాణించరాదు. ఆటోలు పరిమితికి మించిన ప్రయాణికులను ఎక్కించరాదు. కార్లలో ప్రయాణించేవారు సీటు బెల్ట్ ధరించవలెను. లారీ, కారు, ఆటో డ్రైవర్లు తప్పనిసరిగా పూర్తిగా ఎడమవైపు నడపవలెను. రోడ్డుపై వాహనదారులు నిలుపరాదు. ముందు వెళ్ళు వాహనదారులను అధిగమించువారు ఎదురుగా తగినంత స్థలం చూసుకొని ఎదురుగా వాహనం రావడం లేదని నిర్ధారించుకున్న తర్వాత వాహనాన్ని అధిగమించవలెను. గూడ్స్ వాహనదారులు వాహనాలను పరిమితికి మించి పొడవు మరియు ఎత్తులను మించి వస్తువులను వేయరాదు. లారీ డ్రైవర్ నిర్లక్ష్యంగా, అతివేగంగా, అజాగ్రత్తగా నడపరాదు. పై నిబంధనలు పాటించని వారిపై చట్టపరంగా తగిన చర్యలు తీసుకొనబడును.
కింద చదవలేదు.
ఇట్లు వి రాజేష్, ఎస్ఐ సంగం, కె వేమారెడ్డి, సిఐ సంగం.
ఎడ నీ పేరు రాసి, సెల్ నెంబర్ రాసి సంతకం పెట్టు. లైసెన్స్ ఉందా? హెల్మెట్ ఉందా?
అదే లేదు.
ఎయ్ 200. వాడు చదివారా పిల్లోడు?
ఇంకో రమ్మ, చదువుతున్నాను. మా సంఘం పరిధి బుచ్చి టోల్ ప్లాజా కొంచెం దగ్గర నుంచి కోలగట్ల వరకు కూడా సంగం పిఎస్ పరిధి వస్తుంది. ఈ రోడ్డు వచ్చి నెల్లూరు టు బాంబే రోడ్డుగా ఉంది. ఈ బుచ్చి టోల్ ప్లాజా నుంచి కోలగట్ల వరకు మధ్యలో ఉన్నటువంటి రోడ్డు అత్యంత ప్రమాదాలు ఎక్కువగా జరిగేటటువంటి రోడ్డుగా నిర్ధారించడం అయింది. అందుకని వాహనదారులకి వాళ్ళ సొంతగా అవగాహన కలిగే దానికోసం అని చెప్పి వాళ్ళు ఏం తప్పులు చేస్తున్నారో వాళ్ళకై వాళ్ళు తెలుసుకునే దాని గురించి ఈరోజు సంగం పిఎస్ సంగం జంక్షన్ దగ్గర ఈ యొక్క పుస్తకంలో వాళ్ళకు ఒక చీటీ వేస్తున్నాం. వాళ్ళ యొక్క డీటెయిల్స్ కూడా మనం ఎవరికి ఎడ్యుకేషన్ చేశాము, ట్రాఫిక్ అవేర్నెస్ కల్పించాము అనేది ఈ పక్క రాస్తున్నాము. దీంట్లో ఉన్నటువంటి రూల్స్ ఏంటంటే బుచ్చి టోల్ ప్లాజా నుంచి కోలగట్ల వరకు NH 67ను అత్యంత ప్రమాదాలు జరుగు రోడ్డుగా నిర్ధారించి రోడ్డు ప్రమాదాలు నివారించుటకు వాహనదారులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. 1, ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించవలెను. ద్విచక్రదారులు రోడ్డుపై వారి కేటాయించిన మార్గంలోనే పూర్తిగా ఎడమవైపు వాహనాలు నడపవలెను. మోటార్ సైకిల్పై ముగ్గురు వ్యక్తులు ప్రయాణించరాదు. ఆటోలో పరిమితికి మించి ప్రయాణం ఎక్కించరాదు. కార్లలో వెళ్ళు వ్యక్తులు సీటు బెల్ట్ తప్పనిసరిగా ధరించవలెను. లారీ, కారు, ఆటో డ్రైవర్లు తప్పనిసరిగా రోడ్డుకి ఎడమవైపు నడవలెను. రోడ్డుపై వాహనాలు నిలుపరాదు. ముందు వెళ్ళు వాహనాలు అధిగమించదలుచుకున్న వారు ఎదురుగా తగినంత స్థలం చూసుకొని ఎదురుగా వాహనం రావటం లేదని నిర్ధారించుకొని తర్వాతనే వాహనాన్ని అధిగమించవలెను. గూడ్స్ వాహనదారులు పరిమితికి మించి ఎత్తు కానీ పొడవు కానీ బరువు కానీ వేయరాదు. లారీ డ్రైవర్లు నిర్లక్ష్యంగా అతివేగంగా వాహనాలు నడపరాదు. సెల్ ఫోన్ను మాట్లాడుతూ వాహనాలు నడపరాదు. పై నిబంధనలు పాటించిన వారిపై చట్టపరంగా తగిన కఠిన చర్యలు తీసుకోబడును. ఇట్లు సంగం ఎస్ఐ రాజేష్, సంగం సిఐ వేమారెడ్డి అని చెప్పి రాయడం జరిగింది. ఈ చీటీ వాళ్ళకి చదివించి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ చీటీ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ విధంగానైనా సరే రోడ్డు వాహన నడిపే వాహనదారులకి పర్సనల్ అవగాహన వచ్చుద్దని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ చీటీ వాళ్ళకి చదివించి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ చీటీ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ విధంగానైనా సరే రోడ్డు వాహన నడిపే వాహనదారులకి పర్సనల్ అవగాహన వచ్చుద్దని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. మేము కూడా an appeal to రోడ్ యూజర్స్ అని ఒక ప్రోగ్రాం చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో భాగంగా ఒక పెద్ద ఫ్లెక్సీలో రోడ్డు ప్రమాదాలు ఎందువల్ల జరుగుతున్నాయి అని చెప్పి ఆ ఫోటోలు పెట్టి, అవి జాగ్రత్తగా జరగకుండా ఉండాలంటే ఏమేమి ఉండాలని చెప్పి వాళ్ళ యొక్క సంతకాలు తీసుకోవడం జరిగింది. ఇంకొక ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్గా ఇది ఒక అక్నాలజ్మెంట్ వాళ్ళకి ఇవ్వటము జరుగుతుంది. ఈ విధంగానైనా సరే ప్రజలు రోడ్డు మీద నుండి వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పి సంగం సర్కిల్ తరపున, సంగం పోలీస్ తరపున కోరుకుంటున్నాం.